హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం పద్ధతిలో సున్నుండ్లండి. సున్నుండ్లు చాలా చాలా హెల్దీ కదండి. రోజు ఒకటి తిన్నామంటే చాలు, మనకి చాలా హెల్దీగా ఉంటుంది. సో ముందుగా ఒక కేజీ మినపగుళ్ళు తీసుకుని ఇలాగా వేపేసుకోవాలి. వేపుకున్న తర్వాత ఇలా ఇసురుకోవాలండి. మనకి పప్పు అనేది కింద పెట్టి చేస్తే రెండు బద్దల కింద అయిపోవాలి. అప్పుడు ఉడికినట్టు ఇలా ఇసిరేసుకుని మనం ఇలా చేసుకోవాలి. మొత్తం పొట్టంతా పోయేలాగా ఇసురుకున్న తర్వాత చూసారా ఎంత బాగుందో. మనం కేజీకి అర కేజీ బియ్యం వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత బెల్లాన్ని ఇలాగా మెత్తగా కొట్టుకుని బెల్లం అలాగే మనం ఆడించుకున్న సున్నిపిండి కూడా రెండు కలిపి మిక్సీ పట్టేసామంటే చూసారా ఎంత బాగా వచ్చేసిందో పిండి. ఇప్పుడు నెయ్యి కాచుకుని కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. ప్ర మొత్తం ఒకసారి కలిపితే నెయ్యి అనేది ఎక్కువ పట్టేస్తుంది అనమాట. సో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఇలా ఉండలు అనేవి మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. సో అలా చేయడం వల్ల నెయ్యి కూడా ఎక్కువ అవ్వకుండా మిగులుతుంది. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక please subscribe to my channel. Thank you for watching. Keep watching for more videos.